ఎస్టాబ్లిష్ అయింది ఎందుకు? బీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పింది మేము ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, హెల్త్ ఈ దీనిలో మేము మైనారిటీస్ని మంచిగా చేసుకుంటాం, మంచిగా చూసుకుంటామని చెప్పిండ్రు. వాళ్ళు కడుపు చూసుకుంటారు, వాళ్ళు కరప్షన్ చూసుకుంటారు. వెయ్యి వెయ్యి crores of rupees, three thousand four hundred and twenty point forty four crores rupees ఖర్చు చేసిన అని వీళ్ళు రైటింగ్లో ఇచ్చిండ్రు. ఖాళీగా చెప్తలేను నేను చెప్పేది. ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మన టిమ్రీస్ వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ ఇవి, ఖాళీగా చెప్తలేను నేను. This report is given by the department. TMREIS secretary నుంచి నాకు ఈ వచ్చిన అందిన ఈ పెద్ద కథ జాతకం బీఆర్ఎస్ పార్టీది అంత సర్వనాశనం చేసిన మైనారిటీస్ని. అంటే టోటల్ ఇక్కడ employment seven thousand seven hundred and seven మెంబర్స్కి జాబ్ ఉంది. ఇన్ని జాబ్లు, ఇన్ని శాలరీస్లు, five thousand one hundred and sixty one teachers ఉన్నారు, lecturers and teachers. Five thousand one hundred and sixty one teachers and lecturers. మరి నైన్ పిల్లగాళ్ళకి ఎంబీబీఎస్ సీట్ వస్తుందా? ఒక చిన్న ఎస్సీ స్కూల్ అక్కడ నుంచి fifty forty members M B B S seat వస్తాయి వాళ్ళకు. అన్ని స్టేట్లో నైన్ సీట్స్ వచ్చిన మైనారిటీస్ కంటే ఇది ఎంత ఘోరమైన కరప్షన్ ఉంది తెలిసిపోతుంది. నేను ఇవాళ మీ ముంగట మా ప్రెస్ మిత్రులతోని రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్, మహేష్ కుమార్ గారిని, మా అన్నాని, సుదర్శన్ రెడ్డి సాబ్, మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు M L A Bodhan Bhupathi Reddy sir, M L A Nizamabad rural, నేను రిక్వెస్ట్ చేస్తున్నా షబీర్ అలీ సాబ్, మైనారిటీస్ ఎస్సీ ఎస్టీకి ఆయన అబ్జర్వర్, దీనిపైన ఎంక్వైరీ కావాలా, అంత బయట పెట్టాలా? నా ముంగటనే ఈ డీటెయిల్స్ ఉంటే ఇది కూడా ఒక సరిగా లేనా లేని డీటెయిల్స్ ఇవి కూడా, అంటే ఇంప్రాపర్ హండ్రెడ్ పర్సెంట్ ఇది చెప్పలేము కరెక్ట్ ఉందని. దానిపైన చర్యలు తీసుకోవాలా, ఎంక్వైరీ చేసి అంత దొంగతనం బయట పెట్టాలా. ఈ ఫ్రాడ్ చేసిన B R S party, B R S party minority minister, ఎవరెవరు ఆఫీసర్స్, అఫీషియల్స్ అందరినీ దీనిపైన ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుని జైల్లో పెట్టాలా. దీంతో పాటు అక్కడ వర్క్ చేసే వర్కర్స్, టీచర్స్, లెక్చరర్స్కి ఏరియస్ ఇంక్రిమెంట్ అయిన తర్వాత ఏరియస్, ఆ arrears near about three hundred crores rupees అది కూడా తినేసిండ్రు.
ఒక మెసేజ్ వచ్చింది, మీ పైసలు పోయింది, మీకు పైసలు రావు అని. ఎందుకు రావు? రాత్రి పొద్దుగల టీచర్స్కి లెక్చరర్స్ పని చేసిన తర్వాత ఎందుకు రావు? దీంతో పాటు లెక్చరర్స్ కూడా కొన్ని రికమెండేషన్తో B R S M L As minister recommendation job కూడా అయినాయి. వెనక నుంచి సరిగా వాళ్ళకు ఇంగ్లీష్ రాదు, అలాంటి లెక్చరర్స్ని తీసేయాలి. ఈ రిజల్ట్ చూపెడుతుంది. నైన్ మెంబర్స్ మైనారిటీస్కి నైన్ మెంబర్స్కి జాబ్ వచ్చింది. నేను ట్రైనింగ్ ఇచ్చిన పిల్లగాళ్ళకు thirty members Nagaram minority residential స్కూల్లో వచ్చింది. ఆ పిల్లగాళ్ళు ఇంతకుముందు టూ థౌజండ్ సిక్స్టీన్ ఈ బీఆర్ఎస్ వచ్చిన ముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు వాళ్ళ బోర్డు పైన రాసి ఉండేది పిల్లల పేరుతోని, సలీం ఇక్కడ, షోయబ్ రాజ్ రైఫల్లో ఉన్నాడు, మరాఠా రైఫల్లో ఉన్నాడు, ఇలాంటి పేరుతో పాటు వాళ్ళ పేరు ఉంటుండే అక్కడ. నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు మిత్రుల మా మా సోదరులారా, స్పెషల్లీ మా ప్రెస్ వాళ్ళకి నేను ఒక మాట స్పెషల్ నోట్ చేసుకోండి. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అప్పుడు వార్లు అవుతుండే. ఆ వార్లో బందీ అయిన సైనికులు జూయిష్లు, క్రిస్టియన్లు, ఆ సైనికులని పట్టుకున్న తర్వాత లోపల చేసిన తర్వాత వాళ్ళు చెప్తుండే మా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు మిమ్మల్ని మేము వదిలేస్తాం, కానీ మీరు మాకు ఎడ్యుకేషన్ నేర్ప నేర్పండి. మా వాళ్ళని ఎడ్యుకేషన్ మోడర్న్, ఎందుకంటే అప్పుడు మోడర్న్ ఎడ్యుకేషన్ ఈ మా క్రిస్టియన్స్ మా జూయిష్ బ్రదర్స్ దగ్గర ఉండే. అంటే ఎడ్యుకేషన్ అంతా ఇంపార్టెన్స్ మొహమ్మద్ ప్రవక్త చేసిండ్రు. అప్పుడు ఎడ్యుకేషన్ కోసం సైనికులని వదిలేసిండ్రు నేర్చుకున్న తర్వాత. అదే ఎడ్యుకేషన్ కోసం మొహమ్మద్ ప్రవక్త చెప్పిండ్రు, మీరు ఎడ్యుకేషన్ కోసం వేరే కంట్రీస్లకి అది ఎన్ని వేల దూరం ఉన్నా సరే పోయి మీరు ఎడ్యుకేషన్ నేర్చుకోండి. అది చూపెట్టిన దానికోసం వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిండ్రు, మేము మైనారిటీస్కి వాళ్ళకి ఎడ్యుకేషన్లో, ఎంప్లాయ్మెంట్లో, హెల్త్లో మేము మంచిగా చేస్తామని ఇలాంటి three thousand four hundred and twenty point forty four crores rupees దోచుకున్నారు వేస్ట్ కాంట్రాక్టర్ వాళ్ళే. ఇది క్లియర్గా కనిపిస్తుంది, నేను చెప్పేది లేదు, ఇది క్లియర్గా ఇచ్చిన minority residential school Hyderabad head office నుంచి సెక్రటరీ నుంచి ఇచ్చిన లెటర్ ఇది, వాస్తవం ఇది. దీనిలో కూడా కొంచెం ఇది ఉంది. దీంతో పాటు మా నిజామాబాద్కి ఒక M P, B J P M P D Arvind, ఈయన చెప్తాడు మేము హల్దీ బోర్డు తీసుకొస్తాం, హల్దీ బోర్డు తీసుకొస్తాం, రాసి బోర్డు ఇచ్చిండు. Employment establishment of Haldi board ఇక్కడ అయిందా? ప్లేస్ కూడా రికగ్నైజ్ కాలేదు. ఎక్కడ పెట్టాలా, లొకేషన్ ఎక్కడ ఉండాలా అని క్లియారిటీ లేనే లేదు. నేను ఛాలెంజ్గా చెప్తున్నా బీజేపీ వాళ్ళకి, చూపెట్టండి మీ దగ్గర ఉంటే హల్దీ బోర్డు ఇచ్చినా అని, ఈ లొకేషన్లో ఈ ప్లేస్ అని. బీజేపీ ఏమి ఇచ్చింది చెప్పండి? గవర్నమెంట్ హాస్పిటల్ పోయి చూడండి, సూపర్ స్పెషాలిటీ డాక్టర్ లేదు. ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? జనాలు బీదోళ్ళు అక్కడ పోయింది ఎవరు? మన బీదోళ్ళు, బిలో పావర్టీ లెవెల్ పర్సన్స్ అక్కడ వెళ్తారు. డయాలసిస్ మెషిన్స్ అక్కడ ఖరాబ్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ దానికోసం పోరాడి థర్టీ టూ డయాలసిస్ సెంటర్స్ తీసుకొ మెషిన్స్ తీసుకొచ్చినాం. ఈ కాంగ్రెస్ చేసిన పని మేము లేకున్నా కానీ జనాల కోసం పోరాడినాం. అక్కడ ఇప్పుడు జనాలు మంచిగా హాయిగా ఉన్నారు. ఒక డయాలసిస్ చేయాలంటే ఫైవ్ ఫోర్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఖర్చు కావాలా? బీదోళ్ళు ఎక్కడి నుంచి తీసుకురావాలా? కిడ్నీస్ ఖరాబ్ అయిపోతే వీక్లో three times, four times, five times ఉంటుంది డయాలసిస్. అంటే five thousand rupees five times అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఒక వీక్కి ఎక్కడి నుంచి తీసుకురావాలా? జనాలు ఏడుస్తుండే. మేము దాని మీద చేసిన ఎవరైనా టి అరవింద్ గారు వెళ్ళిండ్రా గవర్నమెంట్ హాస్పిటల్కి? నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ బీజేపీ బీజేపీని అడుగుతున్నా. కోట్ల కోట్ల జాబ్ అని చెప్పిండ్రు బీజేపీలో మా ప్రైమ్ మినిస్టర్ గారు. నిజామాబాద్కి అరవింద్ గారు ఏం చేయలేదు, బీజేపీ ఏం చేయలేదు, ఎడ్యుకేషన్ చేయలేదు, ఎంప్లాయ్మెంట్ చేయలేదు. కేంద్రీయ విద్యాలయం చూడండి పోయి, సరిగా స్టాఫ్ లేదు కేంద్రీయ విద్యాలయంలో. ఇంతకుముందు ఏం కూడా లేకుండే, ఇప్పుడు కూడా షిఫ్ట్ కాదు. ఈ సంవత్సరం అనుకుంటా అక్కడ షిఫ్ట్ కేంద్రీయ విద్యాలయం వేరే చోటు వెళ్తున్నారు. కానీ ఫైవ్ ఇయర్స్లో ఏం చేసిండ్రు మీరు? ఏం చేసింది బీజేపీని అడుగుతున్నా. జనాల కోసం ఏం చేసిండ్రు? బీదోళ్ళ కోసం ఏం చేసిండ్రు? చదువు అందరికీ ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ అందరికీ ఇంపార్టెంట్, ఎంప్లాయ్మెంట్ అందరికీ ఇంపార్టెంట్. ఎంప్లాయ్మెంట్ లేదు అని పిల్లగాళ్ళు ఆస్ట్రేలియా, అమెరికా, ఇంగ్లాండ్, అరబ్ కంట్రీస్కి వెళ్ళిపోయి అక్కడే ఉంటారు. Every year seven to eight lakhs students చదవడానికి వేరే కంట్రీస్కి వెళ్తుండ్రు. కానీ ఒక సంవత్సరానికి మూడు నుంచి నాలుగు వందలు వస్తుండ్రు. ఎవరు వస్తారు ఇండియాకి? ఎందుకు ఇలాంటి పొద్దున చూసిన మతత్వం, హిందూ ముస్లిం హిందూ ముస్లిం, ఇదే మాట ఇదే మాట. బాయ్ హిందూ ముస్లింతో ఏం రాదు. ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ మాకు కావాలా? ఏ గవర్నమెంట్ ఉన్నా సరే కడుపు నిండడానికి అన్నం కావాలా?
ఎడ్యుకేషన్ ఉంటే జాబ్లు వస్తాయి, కానీ బీజేపీ ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ జమా ఖాతాలో ఇస్తాం, బ్యాంక్లో ఇస్తామని ధోకా చేసిన పార్టీ బీజేపీ. ధోకా చేసిన ఈ అరవింద్ గారు మాట్లాడతారు అహంకారం. చూడండి ఎంత పెద్ద ఎంత పెద్ద అహంకారం. దేవుడు ఆ అహంకారాన్ని ఎప్పుడు కూడా చూడరు. అరవింద్ గారు మీరు ఓడిపోతారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు బిగాల గణేష్ గుప్తా వెళ్ళిపోతారు, మీరు కూడా అట్లానే వెళ్ళిపోతారు. బి బీఆర్ఎస్ ఖతం అయిపోయింది, మీరు కూడా స్టేట్ నుంచి ఖతమైపోతారు. మేము లాస్ట్ ఒకసారి రేవంత్ రెడ్డి గారిని మా రిక్వెస్ట్, దీనిపైన టిమ్రీస్ పైన స్పెషల్ ఎంక్వైరీ టీం పెట్టి ఎంక్వైరీ చేసి ఈ అందరినీ ఎవరున్నా సరే, ఏ ఆఫీసర్ ఉన్నా సరే, ఏ లీడర్ ఉన్నా సరే, ఏ మినిస్టర్ ఉన్నా సరే వాళ్ళకు లోపటేయాలా. పిల్లకు పిల్లల గాలకు వచ్చే సంవత్సరం ఈ నీట్లో నిజామాబాద్ నుంచి స్టేట్ నుంచి ఒక్క సంవత్సరంలోనే టెన్ నుంచి ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్ ఎంబీబీఎస్ సీట్ కావాలి రావాలా. అలాంటివి చూసుకుంటే పిల్లగాళ్ళకు మంచిగా అవుతుంది, మన స్టేట్కి మంచిగా, మన డిస్ట్రిక్ట్ మంచిగా అవుతుంది, మన కంట్రీకి మంచిగా అవుతుంది. జై హింద్, జై భారత్, జై Congress.
Minority
Two hundred and six boys. మన నిజామాబాద్ ట్వంటీ సెవెన్ ఉన్నారు. ఈ ట్వంటీ సెవెన్లో ఎయిటీన్ బైపీసీ ఉంది.
టోటల్ నాలుగు లక్ష నాలుగు
థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉంటారు.
Thirty five forty members.
అంటే thirty five thirty five forty నుంచి వన్ సిక్స్టీ టెస్ట్ చేసుకోండి, ఎంత వస్తుంది బైపీసీ వెళ్ళేస్తే.
నేను చూసుకుంటా బాబు.
आज हम यहाँ पर प्रेस भाइयों को प्रेस मीट किए हैं। ये प्रेस मीट का मकसद तेलंगाना माइनॉरिटी स्कूल्स के अंदर, कॉलेजेस के अंदर जो धांधली हुई है उसके ताल्लुक से आज हम प्रेस मीट किए। महेश कुमार गौड़ साहब से, पीसीसी वर्किंग प्रेसिडेंट से इजाज़त लेकर हम ये प्रोग्राम कर रहे हैं। दो हज़ार सोलह में तेलंगाना माइनॉरिटी रेजिडेंशियल स्कूल कायम हुआ, तो मैंने आर टी आई के ज़रिए से गवर्नमेंट को, स्टेट टिमरीज के सेक्रेटरी को लेटर दिया कि हमारे को तफसील चाहिए कि कितने बच्चे हमारे एम बी बी एस सीट मिली है दो हज़ार सोलह से आज तक, और कितना पैसा खर्चा हुआ है, कितने कितने बच्चों को नौकरियां मिले हैं लड़के लड़कियों को, और कितने लड़के स्टेट और नेशनल मेडल मिला है, इंटरनेशनल गए। तो तफसीलात में मेरे को दिया गया है। इसमें तीन हज़ार चार सौ बीस पॉइंट फोर्टी फोर करोड़ भी, यानी करीब करीब साढ़े तीन हज़ार करोड़ खर्चा हुआ है ये सात आठ साल के आठ साल के दरमियान। और सिर्फ नौ बच्चे का सिलेक्शन हुआ, एम बी बी एस बच्चे नौ बच्चे माइनॉरिटीज़ के माइनॉरिटीज़ के नौ बच्चे बने हैं खाली, और नौ बच्चों को नौकरियां मिली है।
टोटल स्टाफ सात हज़ार सात सौ सात है। टोटल स्टाफ जो पढ़ रहा है, जो काम करने वाले स्टाफ है, जो बच्चों की निगरानी पढ़ाना करना सब मिला के, जिसमें पाँच सौ पाँच हज़ार एक सौ इकसठ लेक्चरर्स, टीचर्स, प्रिंसिपल मिला के है। इतना बड़ा स्टाफ, इतना बड़ा खर्चा, और नौ बच्चे हमारे नौकरी मिलती है और नौ बच्चों को ही सिर्फ एम बी बी एस सीट मिलती है। कितनी खस्ता हालत में पढ़ाई हो रही है, कितना बड़ा करप्शन है, ये नज़र आ रहा है। और इसके साथ साथ हमारे पास डिचपल्ली के इलाके में एक एस सी स्कूल है, कॉलेज है, वहाँ से करीब चालीस से पचास बच्चे एम बी बी एस सीट मिली है वहाँ से, सिर्फ एक ही कॉलेज से, धर्माराम का कॉलेज है वो। ये पूरा स्टेट मिला के नौ बच्चों को मिल रहा है। वहाँ एक ही स्कूल, एक ही कॉलेज के अंदर नौ से ज़्यादा एक ही कॉलेज में हुआ है। तो किस किस्म की तालीम हो रही है हम समझ सकते हैं। करोड़ों रुपए खर्चा हो रहे, साढ़े तीन हजार करोड़ जिसको बोले, बहुत बड़ी धांधली हुई है, बहुत बड़ा गबन हुआ है, बहुत बड़ा फ्रॉड हुआ है, बहुत बड़ी चीटिंग हुई है माइनॉरिटीज के साथ। तो बी आर एस का जो एक खेल हुआ है, इसके साथ साथ मजलिस इत्तेहादुल मुस्लिमीन की दोस्त मामू मामू बोले वाले असदुद्दीन ओवैसी साहब, क्या मामू बोले सो मत मारे मामू क्या करे असद साहब, यही है क्या मामू का? नौ बच्चे देते हैं हमारे को एम बी बी एस के खाली गुज़श्ता आठ साल में साढ़े तीन हजार करोड़ खर्चा करे, किसका पैसा था वो? नागाराम में मैं दो हज़ार सोलह से पहले वहां के बच्चों को मैं ट्रेनिंग देता था। तीस के करीब बच्चे हमारे C R P F, B S F, Indian army में नौकरी कर रहे हैं। मैंने उनको फ्री ऑफ कॉस्ट ट्रेनिंग दी है। उस स्कूल में बाहर बोर्ड पे नाम के साथ में कहां पर बच्चों का अपॉइंटमेंट हुआ लिखा जाता था। दो हज़ार सोलह से आज तक भी बी आर एस की गवर्नमेंट में NIZAMABAD से एक बच्चे का सिलेक्शन नहीं हुआ। ये क्या है? ना ही एक बच्चा। NIZAMABAD में चार सौ पचास बच्चे पढ़ते हैं बाईपीसी के, गुज़श्ता नौ साल में चार हजार पचास बच्चे पढ़े हैं, एक भी एम बी बी एस की सीट नहीं मिली NIZAMABAD के बच्चों को, ना एक नौकरी मिली है। तो मतलब क्या है इसको कायम करने का मतलब बी आर एस का ये बताया गया था कि माइनॉरिटीज़ को एजुकेशन, एम्प्लॉयमेंट और हेल्थ सेक्टर में बच्चे हम माइनॉरिटीज़ के आगे बढ़े, इसलिए हम ये कायम कर रहे हैं, करोड़ों रुपए खर्चा कर रहे हैं। ये किस लिए? उनकी ज़ातियत के वास्ते। लूट लिया गया है। अपोजिशन लड़ते गई, हम हमेशा मसलों को कांग्रेस पार्टी उठाते गई, लेकिन कुछ नहीं हुआ। तो मेरी इस प्रेस मीट से रेवंत साहब से, रेवंत रेड्डी साहब हमारे सी एम चीफ मिनिस्टर के youth young dynamic chief minister Shabbir Ali साहब जो माइनॉरिटीज के एस सी एस टी के ऑब्जर्वर हैं, और NIZAMABAD के उर्दू एकेडमी के चेयरमैन हमारे ताहिर बिन साहब, Bhupathi Reddy साहब एम एल ए, सुदर्शन रेड्डी साहब एम एल ए बोधन, महेश कुमार गौड़ साहब एम एल सी व वर्किंग प्रेसिडेंट तेलंगाना। मेरी गुजारिश है इसके ऊपर, ये धांधलियों के ऊपर तीन हजार चार सौ बीस पॉइंट फोर्टी फोर करोड़ जो खर्चा हुआ है, धांधली हुई है, ये जो खेल हुआ है, इस पर इंक्वायरी हो। इंक्वायरी के साथ जो जो भी ऑफिसर मुलविस है, जो जो भी टीचर, जो सर, जो प्रिंसिपल, जो भी मुलविस है, फौरन उनको टर्मिनेट करके उनको जेलों में डाल दिया जाए, ये हमारी गुजारिश है। इसके साथ साथ जो आने वाले दिनों में इंशाल्लाह कांग्रेस, अभी नौ बच्चे हमारे आठ नौ साल में आए हैं, हमारी कोशिश रहेंगे हर साल कम से कम बीस से पच्चीस बच्चे हमारे टिमरिज से एम बी बी एस के निकले। कोशिश हो रही है, बच्चों को हम कोशिश कर रहे हैं, प्रिंसिपलों से बात कर रहे हैं, आर एल सी से बात कर रहे हैं, ऑफिसरों से बात कर रहे हैं, सेक्रेटरी मैडम से भी मैंने मुलाकात करके बात करी इसके बारे में। इस साल से इंशाअल्लाह हमारे उम्मीद है कि ज़्यादा से ज़्यादा बच्चों को नौकरियां मिलेंगे और एम बी बी एस की सीट्स मिलेंगी। और साथ ही साथ डी अरविंद साहब NIZAMABAD के एम पी, नौ साल से पाँच साल से एम पी है आप, लेकिन NIZAMABAD के लिए कुछ नहीं किया। हल्दी बोर्ड ला रहा हूं के राइटिंग में लिख के दिया, क्योंकि इनके बड़े साबित झूठ के सरदार हैं। हर एक के खाते में पंद्रह लाख जाएगा, हर साल लाखों को नौकरियां दिलाएंगे, दो करोड़ नौकरी दिलाएंगे। झूठ की झूठ, झूठ पे झूठ बोले और उनको फॉलो करने वाले डी अरविंद साहब, कभी एक बार आप गवर्नमेंट हॉस्पिटल जाके देखे अरविंद साहब, बताइए, अब तो आप एम पी खत्म। आने वाले इंतखाबात में ये किसान भाई, ये तमाम मेरे NIZAMABAD के S T, B C, minorities, O B C सब मिलके सबक सिखाएंगे बी जे पी को, डी अरविंद साहब को, इनके अहंकार को मिटाएंगे। किसानों के साथ जो झूठा वादा हुआ है, मैं पूछ रहा हूं, कोई लेटर आया क्या एस्टेब्लिशमेंट का, लोकेशन का? कहां पर लोकेशन, कहां पर हल्दी बोर्ड लगाया जाएगा? अभी तक किसी भी किस्म का कोई लोकेशन, कोई एस्टेब्लिशमेंट लेटर नहीं आया। कहां पर है कोई पता नहीं कहां पर है। बेवकूफ बना रहे किसानों को, NIZAMABAD के लोगों को। ना हॉस्पिटल, ना एम्प्लॉयमेंट, ना एजुकेशन डी अरविंद साहब के। लेकिन ये डायलॉग बहुत मारते हैं, वो कर दिए, ये कर दिए। आने वाले इंतखाबात में अवाम इनको सबक सिखाएंगी इंशाअल्लाह, ये हो के रहेगा। तो साथ ही साथ हम, हमारी गवर्नमेंट इंशाअल्लाह तमाम चीज़ों को, कांग्रेस पार्टी गरीबों की पार्टी है, गरीबों को साथ, गरीबों को लेके साथ चलने वाली पार्टी है। हर एक को, हर तबके को, हिंदू मुस्लिम सिख ईसाई सबको साथ लेके चलने वाली है। छह गारंटीज दिए थे, वादा करे थे, चार से पांच गारंटीज पूरे हो गए। अब आप देख रहे हैं हम इंतखाबात में तमाम ज़ईफ लोग, बुजुर्ग लोग, नौजवान, इस देश का भविष्य को उजागर करने वाले, देश का भविष्य बदलना तुम्हारे हाथ में है। कांग्रेस वादा करिए, वादा करके पूरा करती है। कांग्रेस को फतेह करिए। जय हिंद, जय भारत, जय कांग्रेस।
Hey.